ఆళ్లగడ్డ పట్టణంలో వైసీపీ నాయకులు చికెన్ షాపులపై మాట్లాడిన మాటలపై ఖండించి చికెన్ షాప్ యజమానులు స్పందించడం జరిగింది. ఆళ్లగడ్డలో చికెన్ రేటు ఎక్కువ అమ్ముతున్నారని వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారాలు అంతా అవాస్తవమని, సాక్షి పేపర్లో రేటు ప్రకారమే మేము అమ్ముతామని, దయచేసి రాజకీయం చేయొద్దని రాజకీయ నాయకులకు చికెన్ షాప్ యజమానులు తెలిపారు.
యజమానిని. ఈ రేట్లు ఎక్కువ ఎందుకు అమ్ముతున్నారంటే, మేము సాక్షి పేపరుకి ఫాలో అవుతుంటాము. అది రేటు ఏముంటే దానికంటే దానికే ఫాలో అయ్యి అటో 5 రూపాయలు అటో ఇటో అమ్ముతుంటాము. దీనికి రాజకీయం చేయాల్సిన అవసరం ఏం లేదు. నంద్యాల 240 అమ్ముతున్నారు. కోయిలకుంట్ల అంటారా? కోయిలకుంట్ల గురించి మాకు సంబంధం లేదు. కోయిలకుంట్ల కాంపిటీషన్ పెడుతుంటారు వాళ్ళు, తక్కువ రేటుకు ఎక్కువ రేటుకు అమ్ముకుంటుంటారు పోటీ పడి. ఇంకా పల్లెల్లో తీసుకుపోవడము వాళ్ళు కానీ తక్కువ రేటు 10 రూపాయలు అటు ఇటు అమ్ముతుంటారు. దీని గురించి మేము సాక్షికే ఫాలో అవుతుంటాం కాబట్టి సాక్షి రేటు చూడండి, పేపర్ ఒకసారి డైలీ చూడండి. డైలీ చూసిన తర్వాత చికెన్ తీసుకోండి. ఆ పేపర్ తీసుకొని వచ్చి మా చికెన్ ఆ రేటు ప్రకారమే అమ్మండి, ఆ రేటు ప్రకారం ఇవ్వండి అని అడగండి. ఖచ్చితంగా ప్రజలు ఎవరైనా సరే హక్కు మీకు ఉంది కాబట్టి మమ్మల్ని దయచేసి దీన్ని రాజకీయం చేయొద్దు. నమస్కారం.
జిఎం చికెన్ సెంటర్ యజమానిని. చికెన్ రేట్ల విషయంలో ఎక్కువ అమ్ముతామని పుకార్లు సృష్టించారు. ఎక్కువ అమ్మడం లేదు, మామూలు గిట్టుబాటు రేటు అమ్ముకుంటున్నాము. అయితే ఈ ఆళ్లగడ్డలో ఏఎన్ఆర్ చికెన్ సెంటర్ అతను ఉన్నాడు. ఎవరు కొత్తగా చికెన్ సెంటర్లు పెట్టకూడదు అనే ఉద్దేశంతో ఎవరైనా కొత్తగా చికెన్ సెంటర్ పెట్టినప్పుడు ఆయన తెగులైన కోళ్ళు, చచ్చిపోయిన కోళ్ళు తీసుకుని వచ్చి తక్కువ రేటుకు అమ్ముతూ అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. అంత తప్పితే వేరే ఏం లేదు. దీన్ని రాజకీయ నాయకులు జోక్యం చేసుకొని ఇబ్బంది పెడద్దు మమ్మల్ని. మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి.